నిన్న మాట ఇచ్చిన పంద్ర ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్ర ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను హరీష్ రావు అంటున్నా నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావా అని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాల్ విసురుతున్నా ఆగస్టు లోపల రుణమాఫీ నేను నేను రుణమాఫీ చేస్తే రద్దు చేసుకుంటావా స్వీకరించు ఆగస్టు లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ మరిచిన భూమి ఆకాశాలు తలకిందులైన కేసీఆర్ ఫామ్ హౌస్ లో పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నా కూడా తృప్తి ఉంటుంది ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మలుగుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంతో నాకు ఎంతో సంతోషం ఉంటుంది ఆనందం ఉంటుంది నేను పదవి కోసం ఏం మాట్లాడటలేదు నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ చేసినావు కదా ఎస్ కోలాపా గన్పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తాను అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మభ్య పెట్టిండ్రు ఈ రాష్ట్రంలో అక్కా జిల్లాలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది వృద్ధులకు వితంతువులకు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది ఆ రెండు వేలు కలిపితే ప్రతి పెన్షన్దారు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్దారులకు పదివేలు ఏంటి పంద ఆగస్టులోగా నాలుగు ఏడుచే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు